నమస్కారాలు. వాస్తవానికి ఇలా ఒక కార్యక్రమం ఉంది అని చెప్పేసి మా నారాయణ టీచర్ ఆశ పొద్దు నుంచి కాల్ చేయడంతో నేను కొంత ఆలోచించిన. వాస్తవానికి ఇంతకుముందు ఎన్నో మీటింగ్స్ జరిగినప్పటికీ నేను అంత ఆసక్తి చూపించలేదు. సో దానికి గల కారణం ఏంటంటే, యాజ్ ఏ సోషల్ స్టడీస్ టీచర్గా స్కూల్లో కులం ఏంది, కులం ఉండొద్దు అనేటువంటి మాటలు మాట్లాడిన వ్యక్తిగా ఒక కుల సంఘ మీటింగ్కు ఎలా అటెండ్ కావాలనే ఆలోచన ఉండే ఒకప్పుడు. అయితే జాబ్లోకి వచ్చిన తర్వాత నుంచి నేను ఒక నాలుగైదు మండలాల్లో పనిచేసిన. అక్కడ నేను పనిచేసినటువంటి ఊళ్ళల్లో చూసినట్లయితే మన ముదిరాజు జాతి చాలా వెనుకబాటుకు లోనై ఉంది. మరి దీనికి గల కారణం ఏంది, లోపాలు ఏంటి? ఆ లోపాలను నేను ఆలోచిస్తూ మనందరి ముందు షేర్ చేసుకుంటే అది మన ప్రయోజనకరంగా ఉంటుందేమో అనే ఉద్దేశంతో నన్ను నేను నా మైండ్ సెట్ మార్చుకొని నా ముదిరాజు జాతిని అభివృద్ధి చేసుకుంటే తర్వాత కాలంలో నా జాతి అంతా కూడా ముందుకెళ్తుంది అనేటువంటి ఉద్దేశంతో నేను ఈరోజు ఈ యొక్క సభకు అటెండ్ కావడం జరిగింది. వాస్తవానికి మన ముదిరాజు జాతి వెనుకబాటు గల కారణం ఏంది అని ఆలోచించినట్లయితే నాకు రెండు రకాల కారణాలు కనబడ్డాయి, రెండు రెండు రకాల లోపాలు కనబడ్డాయి. ఒకటి రాజకీయ నాయకత్వ లోపం లేదా స్వార్థంతో కూడి ఉన్నటువంటి నాయకత్వం కావచ్చు. ఇంకొకటి విద్య, సరైన విద్య లేకపోవడం. రాజకీయ లోపము, రాజకీయ నాయకత్వ లోపం లేదా స్వార్థంతో కూడిన నాయకత్వము అంటే చాలా సందర్భాల్లో గమనించిన ఒక ప్రచారం. కొంతమంది నాయకులు కరీంనగర్ వచ్చినప్పుడు కష్టకాలంలోనూ మడమ తిప్పని ముదిరాజు బిడ్డ నేను అని చెప్పుకున్న సందర్భము, అదే హైదరాబాద్ వెళ్తే నేను రెడ్డి రెడ్డి కులస్తుల అల్లునని చెప్పుకున్నటువంటి కొంతమంది రాజకీయ నాయకుల్ని మనం గమనిస్తూ ఉంటాము. మళ్ళీ మన ముదిరాజు బిడ్డలే, అది అర్థం కాకపోవచ్చు. కరీంనగర్ వచ్చినప్పుడు కష్టకాలంలోనూ నేను మడవ తిప్పని ముదిరాజు బిడ్డనని చెప్పుకున్నారు. హైదరాబాద్ వెళ్తేనేమో నేను రెడ్డి కులస్తుల అల్లునని చెప్పుకున్నారు. ఏనాడైనా ఎంపీగానో ఎమ్మెల్యేగానో ఎదిగినప్పుడు, చేసినప్పుడు, అధికారంలో ఉన్నప్పుడు మన జాతి గురించి మనం మాట్లాడిలా అంటే అదే లేదు. సో ఈ విధంగా రాజకీయ నాయకత్వ లోపం కావచ్చు. మరి ఎలా మరి ఎలా మరి ప్రతిసారి నాయకత్వం మీదనే మనం ఆధారపడితే ఎలా? సరైన నాయకత్వం ఉంటేనే మనం ముందుకు పోతాము అనేటువంటి ఆలోచన ఉంటే ఎలా? నేను అనేది ఏంటంటే వ్యక్తిగా అభివృద్ధి చెందాలి మనం. ప్రతి ముదిరాజు బిడ్డ వ్యక్తిగా, ఒక వ్యక్తిగా ఎదగాలి, వ్యక్తిగా చైతన్యం తెచ్చుకోవాలా. మరి అది ఎలా సాధ్యమవుతుంది? జస్ట్ మన చదువుతోనే సాధ్యమవుతుంది. ఎందుకంటే నేను గమనించినటువంటి సందర్భంలో మన పిల్లలు పదవ తరగతి పాస్ అయితే చాలు, పాస్పోర్ట్ వస్తే చాలు, నేను గల్ఫ్ పోతే చాలు అనే పరిస్థితులు పల్లెలో కనబడతా ఉన్నాయి.
అంతేకాదు, వాస్తవానికి మనం బీసీఏ అని చెప్పేసి మనం డిమాండ్ చేస్తున్నాం, సంతోషం, డిమాండ్ చేయాల్సిందే. కానీ చాలా వరకు మన ప్రజల్లో, మన జాతిలో దీని పట్ల అవగాహన లేదు. ఇప్పటికీ మనం ఏం చేస్తున్నామంటే మన సావులకు మనం డప్పులు కొట్టుకోవాలా, చెరువులు జిమ్మలు పడతాం, మాకు హక్కులు ఇవ్వాలి అని పోరాడుతున్నామే తప్ప వాస్తవంగా మనం ఏం డిమాండ్ చేయాలో డిమాండ్ చేయట్లేదు. ఏం కోరుకోవాలో అది కోరుకోవట్లేదు. దానికి గల కారణం ఏంది? మన ఐక్యత లోపమే కావచ్చు. దానికి గల కారణం ఏంది? మనకు అవగాహన లోపం. అవగాహన ఎందుకు లేదు? మనకు చదువు లేదు. మరి ప్రతి ఒక్కరూ తల్లిదండ్రులు తమ పిల్లలకు సరైన చదువు చదివే విధంగా మీరు ప్రోత్సహించాలని కోరుతా ఉన్నాం. ఎందుకంటే నేను అబ్జర్వ్ చేస్తూ ఉన్నా, మన పిల్లలు ముద్ర తగ్గేదే లేదు అంటున్నారు. దేంట్లో తగ్గేదే లేదు. బండ్ల మీదనో కాళ్ళ మీదనో ముదిరాజని రాసుకుంటే సరిపోదు. ముదిరాజు అంటే ఏంటి? అది మన బతుకు, మన జీవన విధానం, అది మారాల. ఇంకనూ పాతకాలంలోనే ఉన్నట్టుంది మన పరిస్థితి, ఎన్నడూ మారేది మరి. కాబట్టి దయచేసి నా మాటలు ఏదైనా తప్పుగా ఉంటే క్షమించాలని కోరుతూ, ఖచ్చితంగా ప్రతి ఒక్కరూ తమ పిల్లల్ని ఏదైతే మనము కార్పొరేట్ స్కూల్లో చదివించే పరిస్థితి లేకపోతే నో ప్రాబ్లం, గవర్నమెంట్ స్కూల్ పంపండి. గవర్నమెంట్ డిగ్రీ కాలేజీలు ఉన్నాయి, ఇంటర్మీడియట్ కాలేజీలు ఉన్నాయి, ప్రోత్సహించండి, చదివించండి. తప్పుడు మార్గాల వైపు వెళ్లకుండా చూడండి. వాళ్ళలో అవగాహన పెరిగినప్పుడు ఆటోమేటిక్గా మనం సాధించుకుంటాం. ఇంకొక విన్నపము మేధావులకు, మనం బీసీ డి నుంచి బీసీఏ కావాలని కోరుకుంటున్నాం, డిమాండ్ చేస్తున్నాం, సంతోషం. దీనివల్ల మనకు చేకూరేది ఏదైతే రిజర్వేషన్ రిజర్వేషన్ ఉందో అది పూర్తి స్థాయిలో సంతృప్తికరమైనటువంటి ఫలితాలు ఇవ్వకపోవచ్చు నేను అనుకుంటున్నాను. ఎందుకంటే ఈ యొక్క బీసీకి రిజర్వేషన్స్ కేవలం ఉద్యోగ అవకాశాల్లో, విద్యా అవకాశాల్లో మాత్రమే రిజర్వేషన్ ఉంటుంది. కానీ ఉద్యోగం వచ్చిన తర్వాత ప్రమోషన్లలో రిజర్వేషన్ లేదు. ఏజీఎస్ స్కూల్ అసిస్టెంట్గా నాకు ప్రమోషన్ వస్తుందా అంటే లేదు, నేను ఈ యొక్క స్కూల్ అసిస్టెంట్గానే రిటైర్మెంట్ అయ్యేటువంటి పరిస్థితి ఉంది. అదే ఎస్సీస్కు ఎస్టీస్కు ఈ యొక్క విద్యా ఉద్యోగ అవకాశాలే కాకుండా వాళ్ళ ప్రమోషన్లలో కూడా రిజర్వేషన్స్ ఉన్నాయి. సో సార్ రోస్టర్ విధానం మరొకటి ఉంది, రోస్టర్ విధానం అదొకటి. సో రోస్టర్ విధానం అంటే ఇప్పుడు బీసీ ఉంది, బీసీ ఏ నుంచి డి వరకు ఈ వరకు సో ఒక వన్ బై వన్ ఎవరికి ఏ విధంగా ఇవ్వాలనేది ఉంటుంది. ఆ రకంగా కూడా నష్టపోయిన వ్యక్తిని నేను. వాస్తవానికి టూ థౌజండ్ ఎయిట్ డిఎస్సిలో నా ర్యాంకు టెన్త్ ర్యాంకు, కానీ పోస్టింగ్ ఇచ్చే సందర్భంలో నా ర్యాంకు నైన్టీన్ అయింది. దానికి గల కారణం ఈ యొక్క రోస్టర్ కమ్ మెరిట్ సార్. కాబట్టి బీసీడి నుంచి బీసీఏకు రావడం వల్ల ప్రయోజనం ఉంటుందేమో కానీ అనుకున్న స్థాయిలో ఉండకపోవచ్చు. మనము ఎస్టీ కేటగిరీకి కనుక మారుస్తే పూర్తి స్థాయిలో మనకు డిమాండ్ పూర్తి స్థాయిలో మనకు లక్ష్యం చేకూరవచ్చు అని చెప్పేసి నేను అనుకుంటా ఉన్నాను. ఎందుకంటే ఇప్పుడు రాజకీయంగా ఎమ్మెల్యేకు ఎంపీకు సీట్లు కావాలంటే దేనికి ఉన్నాయి సార్ రిజర్వేషన్? జస్ట్ ఎస్సీస్కు ఎస్టీస్కే ఉన్నాయి. మరి మనకెన్నడు రాజ్యాధికారం వచ్చేది? కొంతమంది నాయకులు నామినేటెడ్ పోస్టుల్లో పోటీ మనల్ని మనకున్నటువంటి సంఖ్యను చూపించుకుంటూ ఆ విధంగా వాళ్ళు అభివృద్ధి చెందుతారేమో కానీ మనం పోటీ చేయాలంటే ఆ రిజర్వ్డ్ కేటగిరీ సీట్లు మనకు రావాలి అంటే ఎస్సీసో ఎస్టీస్లో ఉండాలి. సో మనకు అవకాశం ఉన్నటువంటిది ఒకటి ఎస్టీ, ఎందుకంటే మనం అడవుల్లో పుట్టి పెరిగి ఈ స్థాయికి వచ్చినటువంటి వాళ్ళం కాబట్టి. కాబట్టి సో మేధావులు ఆలోచించి okay present demand B C A కావచ్చు, తదుపరి డిమాండ్ మనకు ఎస్టీ కేటగిరీ ఉండే విధంగా ఆలోచన చేయాలని చెప్పేసి మేధావి వర్గం ఆలోచించాలని కోరుకుంటున్నాను. సో ఇక్కడ వచ్చినటువంటి మనము దీని పట్ల అవగాహన ఉందేమో కానీ పల్లెల్లో ప్రతి ఇంటిలో అవగాహన రావాలి అంటే మాత్రం ఖచ్చితంగా చదువు, మన యొక్క డిస్కషన్స్ వాటి ద్వారా మాత్రమే మనం ప్రతి ఒక్క ముదిరాజు బిడ్డ వరకు మన యొక్క ప్రయోజనాలు ఏంటి, మన యొక్క లక్ష్యం ఏంటి అనేది మనం తీసుకెళ్ళగలుగుతాం. ఈ యొక్క అవకాశం ఇచ్చినటువంటి పెద్దలకు నమస్కరిస్తూ thank you sir.